Hi friends, welcome back to our channel. ప్రస్తుత కాలంలో మన భారతదేశం ఎన్నో రంగాల్లో ముందుంది. ప్రపంచ దేశాలు మొత్తం కూడా భారత్ వైపే చూసేట్టుగా భారత్ ఎదుగుతోంది. ఇంత మార్పు వచ్చినా మన దేశంలో మార్పు రానిది ఏదైనా ఉంది అంటే అదే పేదరికం. దానివల్లే భిక్షాటన చేస్తూ చాలామంది కటిక పేదరికం అనుభవిస్తున్నారు. కేవలం వృద్ధులు, వయసులో ఉన్నవారే కాకుండా చిన్న చిన్న పిల్లలు కూడా రైల్వే స్టేషన్లు, బస్ స్టాపుల్లో, రోడ్ల మీద భిక్షమెత్తుకుంటూ కనిపిస్తూ ఉంటారు. అలాంటి ఒక భిక్షమెత్తుకునే అమ్మాయికి ఒక ధనవంతుడైన వ్యక్తికి మధ్య జరిగిన సంఘటన ఇటీవల సర్వత్రా చర్చనీయాంశమైంది. అసలు ఏంటా సంఘటన, అసలు వారిద్దరి మధ్య ఏం జరిగిందని ఈ వీడియోలో ఇప్పుడు తెలుసుకుందాం. వీడియో అనేది స్కిప్ చేయకుండా ఎండ్ వరకు పూర్తిగా చూడండి. అసలు వివరాల్లోకి వెళితే, ఒక గొప్ప ధనవంతుడైన వ్యక్తి మంచి కాస్ట్లీ కారులో తన ఫ్యామిలీతో పాటు వెళుతూ ఉన్నాడు. ఒక సిగ్నల్ దగ్గర కారు ఆగింది. గ్రీన్ సిగ్నల్ పడటం కోసం ఎదురు చూస్తూ ఉన్నాడు. అప్పుడే అటుగా ఓ చిన్నారి భిక్షమెత్తుకుంటూ వచ్చింది. ఆ పాప కారులో ఉన్న ఆ వ్యక్తిని చూస్తూ ఉంది. కారులో ఉన్న వ్యక్తి ధనవంతుడైన ఆ వ్యక్తి సిగరెట్ తాగుతూ ఆ అమ్మాయిని గమనిస్తూ ఉన్నాడు. అలా చాలాసేపు తీక్షణంగా చూస్తున్న ఆ అమ్మాయి ఇంకా సిగ్నల్ పడలేదు అని చెప్పి ఆ కారు దగ్గరికి వచ్చి డోర్ కొడుతుంది. ఆ ధనవంతుడైన వ్యక్తి డబ్బులు కావాలా అని డబ్బులు తీసి ఇవ్వబోతుండగా ఆ చిన్నారి చెప్పిన మాటలకు ఒక్కసారిగా షాక్ అయ్యాడు. అసలేం చెప్పింది ఆ చిన్నారి అంటే, నాకు డబ్బులు వద్దు, ఏం వద్దు, ఒక్క నిమిషం ఆగండి, నేను చెప్పే రెండు మాటలు వినండి చాలు అని అంటుంది. ఏంటిది కొత్త రకం ఫ్యాషనా ఇలా అడుక్కోవడం అంటూ ఎగతాళిగా మాట్లాడతాడు. ఒక్క నిమిషం ఆగండి, మీకే తెలుస్తుంది అంటూ ఆ అమ్మాయి కారు లోపల ఇంకా ఎవరెవరు ఉన్నారు అంటూ ముందు వెనుక మొత్తం చూస్తుంది. ఆ కారులో ఆ వ్యక్తితో పాటు తన భార్య, తన బాబు కూడా ఉన్నారు. దీంతో మీరు మీ బాబుకి అడిగినవన్నీ ఇస్తారు కదా, ఏది తక్కువ కాకుండా చూసుకుంటారు కదా అని అడుగుతుంది ఆ అమ్మాయి. అవును, తన కన్న తండ్రి నేనే కాబట్టి ఏ కష్టం రాకుండా చూసుకుంటాను అని అంటాడు ఆ వ్యక్తి. ఆ చిన్నారి పాప నవ్వి, అవునా, సరే అయితే మీరు జస్ట్ ఒక చిన్న పని చేయండి చాలు, మీరు మీ కొడుక్కి అన్నీ ఇచ్చినట్టే అని అంటుంది. ఏంటి ఏం మాట్లాడుతున్నా నువ్వు అని ఆ వ్యక్తి అంటే, అవును, మీరు కారులో కూర్చుని డ్రైవింగ్ చేస్తూ సిగరెట్ తాగుతున్నారు. మామూలుగా సిగరెట్ తాగడమే తప్పు, అది చాలా ప్రమాదకరం కూడా. అందులోనూ మీరు కారు డ్రైవ్ చేస్తూ కారులో సిగరెట్ తాగుతూ ఉన్నారు. ఏదైనా కొంచెం ప్రమాదం జరిగినా మొత్తం మీ ఫ్యామిలీ, మీరు మొత్తం నష్టపోతారు అని అంటుంది. అంతేకాకుండా మీరు సిగరెట్ తాగడం వల్ల కేవలం మీ ఆరోగ్యమే కాకుండా మీ పక్కన ఎవరైతే ఉంటారో వారి ఆరోగ్యం కూడా చెడిపోతుంది అని అంటుంది. ఆ మాటలు విన్న ఆ వ్యక్తి ఒక్కసారిగా ఆశ్చర్యపోతాడు.
అసలు ఎవరు నువ్వు అని అడగ్గా, ఒకప్పుడు నేను కూడా ఇలానే నా తండ్రితో పాటు దర్జాగా తిరిగేదాన్ని. నా తండ్రికి సిగరెట్ తాగడం బాగా అలవాటు. ఎంత అంటే దానికి బానిసైపోయారు. అలా తాగి తాగి క్యాన్సర్తో ఇటీవలే మరణించారు. అప్పటి నుంచి నాకంటూ ఎవరూ లేక రోడ్లపై ఇలా అడుక్కుంటున్నాను. రేపొద్దున మీ అబ్బాయికి కూడా ఇలాంటి పరిస్థితి రాకూడదు, అందుకే మిమ్మల్ని ముందుగా హెచ్చరిస్తున్నాను అని అంటుంది. ఆ అమ్మాయి మాటలకు చాలా బాధపడ్డాడు ఆ వ్యక్తి. నిజంగా ఆ దేవుడే నీ రూపంలో వచ్చి కళ్ళు తెరిపించాడు అని అనుకుంటూ ఇప్పటి నుంచి జీవితంలో సిగరెట్ అనేది ముట్టను అని దాన్ని పడేస్తాడు. ఆ అమ్మాయికి కొంత డబ్బు సహాయంగా ఇవ్వబోతుంటే నాకు ఇదేమీ వద్దు, నాకు సరిపడా డబ్బులు ఈరోజు వచ్చేసాయంటూ ఆ పాప అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. చూసారు కదా, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.